హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో గులాబీ మొక్కను కోకోపీట్లో ఏ విధంగా పెంచుకోవాలో మీకు చూపించబోతున్నాను. కొన్ని రోజుల క్రితం చిన్న గులాబీ మొక్కను తెచ్చి కోకోపీట్లో వేసి పెంచి చూశాను. చాలా బాగా పెరిగింది. ఆ ఎక్స్పీరియన్స్ అంతా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. కోకోపీట్లో ఇంకేమి కలిపి నేను గులాబీ మొక్కను నాటుతున్నానో ఒక మొక్కను నాటి మీకు చూపిస్తాను. ఈ మొక్కను వారం క్రితం కొని తీసుకొచ్చానండి. ఇప్పుడు మీకు దీన్ని కోకోపీట్లో నాటి చూపిస్తాను. Let's get started. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది కాశ్మీరీ గులాబీ. నర్సరీ నుండి ఒక చిన్న కొమ్మతో ఉన్న మొక్కను తీసుకొచ్చి కోకోపీట్లో వేశానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత ఆరోగ్యంగా పెరిగిందో. కొమ్మ కొమ్మకి పువ్వులు, కొన్ని పువ్వులు ఆల్రెడీ పూసి వాడిపోయాయి. మొగ్గలు చూసారా ఇంకా ఎన్ని ఉన్నాయో. ఇది కాశ్మీరీ గులాబీ కదా, ఇలా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తుంది. ఇది ఇంకొక మొక్క. ఈ గులాబీ పువ్వు ఐడి పేరు జుమేలియా అంటారు. హైబ్రిడ్ వెరైటీ అండి. దీన్ని కూడా నేను ఒక్క కొమ్మతో తీసుకొచ్చి కోకోపీట్లో నాటాను. ఇప్పుడు చూడండి ఎన్ని కొమ్మలు వచ్చాయో. టూ మంత్స్ అయింది దీన్ని ప్లాంట్ చేసి. బేజల్ షూట్స్ కూడా బాగా వచ్చాయి. మొగ్గలు చూడండి, మొత్తం ఆరు ఉన్నాయి. ఇది రెడ్ కలర్ హైబ్రిడ్ గులాబీయే. దీన్ని కూడా కోకోపీట్లోనే వేశాను. కోకోపీట్లో వేర్లు చాలా బాగా డెవలప్ అవుతున్నాయి, అందుకే మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరుగుతున్నాయి. ఇప్పుడు నర్సరీ నుండి తెచ్చుకున్న గులాబీ మొక్కను కోకోపీట్లో నాటుకుందాం. ఈ చిన్న మొక్కను నాటడానికి నేను ఆరించుల కుండీని తీసుకుంటున్నాను. మొక్క చిన్నది కదా, పెద్ద కుండీ అవసరం లేదు. ఇలా చిన్న మొక్కలకు ఆరించుల కుండీ సరిపోతుంది. కొంచెం పెద్దయ్యాక మళ్ళీ పెద్ద కుండీలోకి రీపాటింగ్ చేసుకుంటాను. ఫోర్ టు సిక్స్ మంత్స్ తర్వాత రీపాటింగ్ చేస్తాను. ఇలా లైట్ వెయిట్ పాట్స్ వస్తున్నాయి కదా, అది తీసుకున్నాను. మీరు ప్లాస్టిక్ పాట్ అయినా తీసుకోవచ్చు. కుండీకి డ్రైనేజ్ హోల్స్ ఇలా ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. హోల్స్ని మనం స్టోన్స్తో ఏమీ కవర్ చేయక్కర్లేదు, ఎందుకంటే కోకోపీట్లో పెంచుతాం కదా, కాబట్టి హోల్స్ ఏమీ కవర్ చేయక్కర్లేదు. చూడండి, మొక్కను నాటడానికి నేను మంచి క్వాలిటీ కోకోపీట్ని తీసుకున్నాను. ఎనభై శాతం కేవలం కోకోపీట్ని మాత్రమే తీసుకున్నాను. కోకోపీట్ని ముందుగా వాటర్తో బాగా తడుపుకోవాలి. పొడిగా ఉన్న కోకోపీట్లో మొక్కను నాటకూడదు. ఇలా తడుపుకొని అప్పుడు దీన్ని యూజ్ చేయాలి.
తరువాత ఇందులోకి పది శాతం కంపోస్ట్ని కలపండి. ఎనభై శాతం కోకోపీట్ తీసుకున్నాము, ఇందులోకి పది శాతం కంపోస్ట్ని కలుపుతున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో కలపాలి, పది శాతం కన్నా ఎక్కువ అవసరం లేదు. నేను వెర్మి కంపోస్ట్ వాడుతున్నాను, మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే అది వాడుకోండి. తరువాత పది శాతం ఇసుకను కూడా ఇందులోకి కలుపుతున్నాను. మనం ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగిస్తాం కదా, ఆ ఇసుకనే తీసుకున్నాను. ఎనభై శాతం కోకోపీట్, పది శాతం కంపోస్ట్, పది శాతం ఇసుక, ఈ మూడు తీసుకున్నాను. ఇప్పుడు ఒక పావు చెంచా సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ని కలుపుతున్నాను. వేరు భాగానికి ఎటువంటి ఫంగస్ రాకుండా ఉండడానికి ఈ సాఫ్ ఫంగిసైడ్ అన్నమాట. ఇంకా ఒక స్పూన్ వేపపిండిని కూడా వేసుకుంటున్నాను, నీమ్ పౌడర్. వేపపిండి కూడా ఫంగస్ రాకుండా ఎలాంటి పెస్ట్ ఇన్ఫెక్షన్స్, నెమటోడ్స్ ప్రాబ్లం రాకుండా చూసుకుంటుంది. ఇవన్నీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు కుండీలో అడుగు భాగంలో ఈ కోకోపీట్ మిశ్రమాన్ని నింపుకుందాం. నాలుగు వైపులా బాగా ప్రెస్ చేయండి. ఈ మాత్రం వరకు కోకోపీట్ మిశ్రమాన్ని వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ప్లాంట్ చేసుకోవాల్సిన గులాబీ మొక్కను కవర్ నుండి కట్ చేసి జాగ్రత్తగా బయటకు తీసుకుందాం. మొక్క వేర్లు బాగానే డెవలప్ అవుతున్నాయి. పైన చుట్టూరు కొద్దిగా మట్టిని తీసేయండి, ఎక్కువ కాదు, జస్ట్ ఇలా లైట్ లైట్గా తీస్తే చాలు. వేరు భాగాన్ని ఏమాత్రం డిస్టర్బ్ చేయకండి. ఇలా కొద్దిగా మట్టి తీస్తే చాలు, మొత్తం మట్టి తీయకండి. ఎలా ఉందో అలానే ఉంచి మట్టితో పాటే ఇలా కుండీలో పెట్టేసుకోవాలి. కుండీకి మధ్యలో కరెక్ట్గా పెట్టుకొని మిగిలిన కోకోపీట్ మిశ్రమాన్ని కూడా వేసేయండి. సైడ్స్కి అది బాగా వెళ్ళేలాగా ప్రెస్ చేస్తూ వేసుకోవాలి. మనం మట్టిని, రూట్ బాల్ని ఏమీ డిస్టర్బ్ చేయలేదు కాబట్టి మొక్కను నాటిన తర్వాత డైరెక్ట్ సన్లైట్లో పెట్టేసుకోవచ్చు, నీడలో ఏమీ పెట్టక్కర్లేదు. నేను ఇప్పుడు చూపించిన మెథడ్ ఎక్కడా చూసి నేర్చుకోలేదు, నేను జస్ట్ ట్రై చేద్దామని చేశాను. రిజల్ట్ బాగా వచ్చిందని మీతో షేర్ చేస్తున్నాను. గులాబీలు పెంచడంలో నేనైతే ఎక్స్పర్ట్ని కాదండి. ఇప్పుడు చూపించే మీడియాలో ఇలా అసలు గులాబీని నాటుకోవచ్చో లేదో కూడా నాకు తెలీదు. నాకైతే ఇలా నాటితే చాలా బాగా మొక్క పెరుగుతుంది, పువ్వులు కూడా ఎక్కువ పూస్తున్నాయి. ఎవరైనా గులాబీలు పెంచే ఎక్స్పర్ట్స్ ఈ వీడియో చూస్తున్నట్లయితే నేను నాటిన విధానం సరైనదో కాదో కింద కామెంట్ చేసి చెప్పండి. మిస్టేక్స్ ఏమైనా ఉంటే చెప్పండి. ఇలా నాటిన మొక్కను వర్షంలో కూడా పెట్టేసుకోవచ్చు, మొక్కకు ఏమీ కాదు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీనికి మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ అలాంటివి ఎప్పుడూ ఇవ్వకండి. కోకోపీట్ మాయిశ్చర్ తేమ ఎక్కువ హోల్డ్ చేస్తుంది కదా, మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ వల్ల, బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ వల్ల ఫంగస్ రావచ్చు. సో అలాంటివి ఇవ్వకండి.
చూడండి, కోకోపీట్లో మొక్కను నాటడం అయితే పూర్తయిపోయింది. నాటిన వారం రోజుల వరకు ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకండి. వారం తర్వాత నేను rose super mix fertilizer చూపించాను కదా, ఎలా తయారు చేసుకోవాలో, ఆ ఫెర్టిలైజర్ని వారానికి ఒక అర స్పూన్ చొప్పున పైన వేసి వాటరింగ్ చేస్తే సరిపోతుంది. Rose సూపర్ మిక్స్ ఫెర్టిలైజర్ ఎలా తయారు చేయాలో తెలియని వాళ్లకు వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చేసి వీడియో చూడండి. మీరు కోకోపీట్లో నాటిన మొక్కలకు ఎన్పీకే కెమికల్ ఫెర్టిలైజర్స్ కూడా కావాలంటే ఇచ్చుకోవచ్చు, బాగా పెరుగుతుంది ప్లాంట్. ప్రూనింగ్ చేసినప్పుడు చిగుర్లు రావడానికి N P K twelve is to sixty one is to zero ratio ఇవ్వాలి. చిగుర్లు వచ్చాక చిగుర్లు బాగా ఎదిగి మొగ్గలు రావడానికి N P K ratio zero is to fifty two is to thirty four ఇవ్వచ్చు. తర్వాత మొగ్గలు వచ్చాక బాగా ఎదిగి పెద్ద సైజులో పూలు రావడానికి N P K zero is to zero is to fifty ratio fertilizer ఇవ్వచ్చు. అలా మీరు కెమికల్ ఫెర్టిలైజర్స్ కూడా ఈ మొక్కకు ఇవ్వచ్చు. ఇవన్నీ చేయలేమనుకునే వాళ్ళు కేవలం నేను చూపించిన రోజ్ మిక్స్ని ఇస్తే చాలు. మొక్క చిన్నది కాబట్టి వారానికి అర స్పూన్ ఇస్తున్నాను. మొక్క పెద్దదయ్యాక వారానికి ఒక స్పూన్ ఇవ్వచ్చు. ఇంకా గులాబీ మొక్కకు చీడపీడలు, పెస్ట్ అటాక్ కూడా ఎక్కువ వస్తుంటుంది. త్రిప్స్, ఆకుముడత, చిగుర్లు మాడిపోవడం అలాంటివి వస్తే H P M super Sonata one M L per litre mix చేసి స్ప్రే చేసుకోవాలి. నేనైతే పెస్ట్ ఉన్నా లేకపోయినా కూడా ఇరవై రోజులకు ఒకసారి ఈ హెచ్పిఎం సొనాటాని స్ప్రే చేస్తూ ఉంటాను. అలాగే గులాబీలకు కొమ్మక్రుళ్ళు, డైబ్యాక్ సమస్య ఎక్కువ వస్తుంది. అలాగే వేరుక్రుళ్ళు, రూట్ రాట్ సమస్య వస్తుంది. మీరు వాటరింగ్ మొక్కకు ఎక్కువ చేస్తే ఓవర్ వాటరింగ్ అయినప్పుడు అలా కొమ్మక్రుళ్ళు, వేరుక్రుళ్ళు వస్తాయి. కాబట్టి వాటరింగ్ ఎప్పుడు కూడా పైన ఉన్న కోకోపీట్ ఇలా పొడిగా అయినప్పుడు మాత్రమే మీరు నీటిని మొక్కకు ఇస్తూ ఉండాలి. రోజు కంటిన్యూగా అలా వాటర్ ఇచ్చేయకూడదు. మొక్కకు ఎంత అవసరమో, ఎప్పుడు నీరు అవసరమో చూసుకుని అప్పుడు ఇస్తూ ఉంటే చాలు, ఎలాంటి ప్రాబ్లం రాదు. డైబ్యాక్, కొమ్మక్రుళ్ళు సమస్య రాకుండా నేను ఎమిస్టర్ ఫంగిసైడ్ని వాడుతున్నాను. Amistar one M L per litre వాటర్లో కలిపి పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా స్ప్రే చేస్తూ ఉంటాను. Okay friends, that's all for today's video. గులాబీని నాటడానికి నాకు తెలిసిన పద్ధతిని మీకు చూపించాను, నాకు వచ్చిన రిజల్ట్ని కూడా మీకు చూపించాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు bye bye, take care and happy gardening.